Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, మెగా ఫ్యామిలీ నుండి ఎంట్రీ ఇచ్చి చాలా తక్కువ సమయంలోనే స్టార్ హీరోగా ఎదిగిపోయాడు mega power star Ram Charan Tej. క్రమంగా తన రేంజ్ను పెంచుకుంటూ RRR movie తర్వాత గ్లోబల్ స్టార్ అనే బిరుదును సైతం అందుకున్నాడు. ఇక ఈ సినిమా తర్వాత చరణ్ నటిస్తున్న latest movie Game Changer. Indian James Cameron Shankar తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై మెగా ఫ్యాన్స్తో పాటు చరణ్ అభిమానులు అంతా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తున్న ఈ మూవీని దిల్ రాజు భారీ బడ్జెట్తో నిర్మిస్తుండగా తమన్ సంగీతం అందిస్తున్నాడు. ఇక ఈ సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకున్న నేపథ్యంలో ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని మెగా ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉండగా రామ్ చరణ్ తన నెక్స్ట్ 16వ సినిమాను కూడా ప్రకటించిన విషయం తెలిసిందే. చరణ్ నెక్స్ట్ సినిమాను బుచ్చిబాబు సానా దర్శకత్వంలో చేయనున్నాడు. తాజాగా ఈ సినిమాకి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం నెట్టింట వైరల్ అవుతుంది. ఈ సినిమాలో మరో కీలక పాత్ర ఉంటుందని, ఈ పాత్రలో సీనియర్ హీరోయిన్ను తీసుకోబోతున్నారని టాక్. మరి ఆ సీనియర్ హీరోయిన్ ఎవరో కాదు, పవర్ఫుల్ లేడీ క్యారెక్టర్లో సీనియర్ హీరోయిన్ విజయశాంతి నటించబోతున్నారట. ఆమె పాత్ర చరణ్కు తల్లి పాత్ర అని, సినిమాలో మదర్ సెంటిమెంట్ కూడా హైలైట్గా ఉంటుందని తెలుస్తుంది. మరి నిజంగానే విజయశాంతి ఈ సినిమాలో కనిపిస్తే ఈ సినిమాకు హైలైట్ అనే చెప్పాలి. కాగా ఈ సినిమాలో రామ్ చరణ్ సరసన హీరోయిన్గా జాహ్నవి కపూర్ నటించనుంది. ఇక ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తుండగా మైత్రి మూవీ మేకర్స్తో కలిసి నిర్మాత వెంకట సతీష్ ఈ సినిమాకి నిర్మాణం వహిస్తున్నారు. అలాగే యానిమల్ మూవీతో విలన్గా ఫామ్లోకి వచ్చిన బాబీ డియోల్ ఈ సినిమాలో నటించే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. చూడాలి ముందు ముందు ఇంకెన్ని రూమర్స్ వినిపిస్తాయో. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.